అదేంటి?
అది ఎంత పెద్దగా కనబడతలేదు.
కనబడతలేదు, మూతి అయితే కనిపిస్తుంది. ఏ, బాగా పెద్దగా ఉంది. జర, జర. ఏ, మంచిగా ఉంటుంది.
పాము ఉన్నది.
అరే, మీరు ఒర్రకురి, సైలెన్స్ ఉంటారు అందరు. మూతి ఇటు పట్టింది. ఆ మూతి పోయింది. మస్తు ఉన్నది, ఆ.
బాప్రే, మస్తు ఉంది, మస్తు పెద్దగా ఉంది మరి.
చిన్నగా ఉన్నదన్నారు.
నువ్వు
అరే, వీడియో తీరా.
నువ్వు లైట్ పడితే బరాబర్ కానత్తలేదు. ఎంత దూరం పడు, పక్కకు పడు, గట్ల పడు. ఉరి, అది ఇట్లా మలుచుకుంటుంది.
పెంజర అంటారు దీన్ని. రసల్ వైపర్ అంటారు ఇది.
అది రక్త పెంజర్నా లేకుంటే మామూలు పెంజర్నా?
రక్త పెంజర అని ఏముండదు.
ఆహా, రక్త పెంజర్కి ఎర్రగా ఉంటాయి మచ్చలు.
ఆహా, అట్లేముండదు. ఎర్రగున్నా ఇది మొగది ఆడదాంట్లో కొంచెం డిఫరెంట్ ఉంటుంది. రక్త పెంజర ఎందుకు అంటారు అంటే దీని ప్రభావం రక్తం మీద చూపిస్తుంది. నాగుంపాము కరిస్తేనేమో నాడీ వ్యవస్థ మీద ప్రభావం చూపిస్తుంది, నాడీ వ్యవస్థను స్తంభింపజేస్తుంది. ఇది కరిస్తే రక్తం మీద, రక్తంలో ఉన్న టిష్యూలను పల్చబడగొట్టి రక్తాన్ని ఇన్నర్ బ్లీడింగ్ చేసేస్తుంది బాడీలో.
కొన్ని టైం ఎక్కువైన తర్వాత బాడీల నుంచి, ముక్కుల నుంచి, చెవుల నుంచి, కళ్ళ నుంచి రక్తం బయటకు వచ్చి చనిపోతాడు. ఇది కరిస్తే మనిషి లావు అవుతాడు. నాగంపాము కరిస్తే నాడి వ్యవస్థ దెబ్బతింటుంది. ఈ రక్తం బయటకు వస్తుంది కాబట్టి దాన్ని రక్త పెంజర అంటారు.
సస్తారు.
తొక్క దొడ్డు ఉంది దాన్ని.
ఇది చాలా డేంజర్. నాగుంపామన్నా కొంచెం శబ్దం చేస్తుంది కానీ అటాక్ చేసేదాకా తెలియదు.
దాన్ని చంపితే మలుగుతుంది లేదా? అగో బుస్సు కొట్టు.
డబ్బులు పెట్టి తీరా.
దాన్ని ఎట్లా ఇంత వస్తుంది మరి మూతి.
అర్థమే.
ఆ సూతే గింత కొడుతుంది మూతి కానీ ఇంత తీస్తుంది.
అది మూతికి ఎంత ఉంటుంది మరి?
సౌండ్ చేస్తారు చూడు.
అది ఏం చేస్తారే అన్న మీరు?
అదే నీకు పట్టింది కదా.
ఇదంతా విషయం.
విషయమే కదా అది.
అంత విషయం.
ఏం కాదు అట్లా ముడితే.
అంటే అట్లా ముడితే ఏం కాదు. అంటే మనకు రక్తంలో కలవదు.
రక్తంలో
ముట్టంగానే అది కాటేస్తుంది
కొరికింది కొరికింది అన్నట్టు.
కాటేస్తే
నాలుక మీద తగిలినా మత్తు వచ్చేస్తుంది అంతే తప్ప, అంటే ఎక్కువ అయితే మత్తు వచ్చేసి డేంజర్ అవుతుంది.
కొరికింది ఇప్పుడు
రక్తం కలిస్తే ప్రాబ్లం.
రక్తంలో కలవదు మనకు.
ఏమో.
అరే రక్తంలో.